అసలు రైతులకు అనేది బాధ తెలవకుండా చేసాడు.
ఆ!
ఇప్పుడు అనేది రైతులకు బాధ అంటే అంతా కౌలు చేసినోడు నష్టపోవాలి, రైతు అంటే కౌలుకి ఇచ్చిన వాళ్ళు అదే పొలాలు ఉండేవాళ్ళు బాగుపడాలి.
సరే, ఎలా ఉన్నాయి అసలు రేట్లు కంద కానీ ఇప్పుడు గతంలో జగన్ గారు ఉన్నప్పుడు కంద ఎలా ఉంది?
జగన్ గారు ఉన్నప్పుడు కంద 13,000 12,000 అట్లా జరిగింది.
ఆ!
పసుపు కూడా 2500 2700 అట్లా జరిగింది. మినువులు కూడా 95 10,000 కాడ దాకా వెళ్ళింది, 95 నికరం చేశాడు.
ఆ! ఆ!
ఇప్పుడు ఈయన ఎక్కిన కాండి మినువులు 7 ఏళ్ళు లోపే కానీ తక్కువే కానీ అసలు ఏ మంచి లేదు.
ఆహా! అసలకి 8,000 9,000.
ఇక కౌలు చేసేవాళ్ళు ఎవడు బాగుపడేది లేదు దీంట్లో.
ఆ! మినువులు కూడా.
అంతే.
ఆ!
ఇప్పుడు కూడా అదే జిఎస్టీ అదే అంటున్నారు కదా,
ఆ! మరేంటి రైతులు అందరూ బాగున్నారు, సుశితంగా ఉన్నారు అంటున్నారేంటి?
అట్టగా చెప్తారు.
ఇది రైతుల పక్షపాతి ప్రభుత్వం అంటున్నారు.
మేము TDP, మేము చేసేది ఏం లేదు.
ఆ!
ఇప్పుడు ఆ జగన్ ఉండగా 9,500, ఈ 7,000 మించి అసలు బయటికి వెళ్ళా.
ఆ!
ఈ 7,200 7,300 అంతే.
ఏంటి TDP? ఆ! అయినా సరే ఏం పట్టించుకోవట్లా.
ఏం చేస్తాం మరి?
మరి TDP వాళ్ళకి అన్నీ కూడా బాగానే వస్తాయని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారుగా.
అట్టగా అంటారు.
ఆ!
అది
అదే సామాన్యుల పరిస్థితి ఏం లేదు.
లేదు, గిట్టుబాటు లేదు.
ఆ! పంట ధరలకు గిట్లు లేదు. ఆ!
ఇప్పుడు పత్తి, ఇప్పుడు మా సంగతి ఏముంది, ఇప్పుడు పత్తిదారులు కానీ ఎవడైనా కానీ ఎట్టో చెప్తున్నారు చూడండి మీరు.
అవును.
పచ్చిమిర్చి వేసేవాళ్ళు కానీ
ఆ! వరికి ఎలా ఉంది బాబాయ్?
వరిగా ఫిక్స్డ్ రేట్ చేశారు, అది ఇబ్బంది లేదు.
ఆ! ఆ!
మినిమం వచ్చేటోడికి జగన్మోహన్ రెడ్డి ఉండగా 9,500 10,000 వచ్చింది. ఇప్పుడు ఈయన ఎక్కిన కాండి 7,000 మించి 7,500 మించి ఒక్క రూపాయి కాడ బయటికి వెళ్ళాల.
ఆ! అబ్బా! మరేం మిగలవుగా అయితే?
ఏం మిగలవు అంతే మరి.
ఆ!
కౌలుకి కట్టాల్సిన వాళ్ళు కట్టాల్సిందే మేము, అంతే మరి.
ఆ! కౌలు కట్టాల్సిందే డబ్బు. కౌలు ఎలా ఉంది బాబాయ్ ఇక్కడ?
ఇక్కడ క్యాష్ అయితేనేమో 45,000, వడ్డీ అయితే 23, 24, 25 లోపు, 25 గట్టిగా వేసుకుంటాం.
ఆ! బత్తాలు. 25 బత్తాలు. 25 బత్తాలుంది.